హలో ఫ్రెండ్స్, ఈ రోజుల్లో లేడీస్ కానీ జెంట్స్ కానీ తన స్కిన్ను కాపాడుకోవటానికి, ఫేస్ గ్లోగా ఉండటానికి, కొంతమంది ఫేస్ మీద ఉన్న మచ్చలు పోగొట్టుకోవడానికి, ట్యాన్ పోగొట్టుకోవడానికి, గ్లో తెచ్చుకోవడానికి కొంతమంది డాక్టర్ల దగ్గరికి వెళ్ళి సంప్రదించి రకరకాల క్రీములు తెచ్చుకుంటున్నారు. కొంతమంది బ్యూటీ పార్లర్లకు వెళ్ళి కూడా ఫేషియల్ చేయించడమో లేకపోతే వాళ్ళు ఏదో చెప్పినవన్నీ కూడా పాటిస్తున్నారు. కొంతమంది వేలకు వేలు ఖర్చు పెట్టుకుంటున్నారు. అసలు స్కిన్ ఎందుకు పాడవుతుంది? ఆ పాడవటం వల్లే కదా ఈ సమస్యలన్నీ కూడా. ఎందుకు పాడవద్దంటే బయట పొల్యూషను, దానివల్ల పాడవుతుంది. రెండు, చుండ్రు వల్ల కూడా ఫేస్ మీద ఉన్న స్కిన్ పాడైపోయిద్ది. తర్వాత ఆహార నియమాలు కూడా కరెక్ట్గా లేకపోవటం, తర్వాత వాతావరణంలో వచ్చే మార్పులు, వీటి వల్ల కూడా మన స్కిన్ డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. కానీ బ్యూటీ పార్లర్కి వెళ్ళొద్దని నేను చెప్పట్లేదు, డాక్టర్ల దగ్గరికి వెళ్ళొద్దని చెప్పట్లేదు. కానీ కొన్ని కొన్ని చిన్న చిట్కాలు మన ఇంట్లోనే ఎక్కువ ఖర్చు లేకుండా తక్కువ ఖర్చుతోటి చిన్న చిన్న చిట్కాలు మన ఇంట్లో చేసుకొని కూడా మన ఫేస్ని గ్లోగా ఉంచుకోవచ్చు. ఫేస్ పైన ట్యాన్ పోగొట్టుకోవచ్చు, ఫేస్ మీద ఉన్న మచ్చలు పోగొట్టుకోవచ్చు, కలర్ కూడా ఇంప్రూవ్ చేసుకోవచ్చు, స్మూత్గా తెచ్చుకోవచ్చు, ఫేస్ని గ్లో తెచ్చుకోవచ్చు, ఫేస్ని చేతులను కూడా. ఇలా చిన్న చిన్న టిప్పులు పాటిస్తూ ఉంటే మీకు చాలా ఉపయోగం ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పే టిప్ పాటించండి, ఎలా ఉందో కూడా నాకు కామెంట్ చేయండి. ఒక్కసారికే మీకు రిజల్ట్ తెలుస్తుంది. ఎలా ఉందో కూడా నాకు కామెంట్ చేయండి. కొంతమంది ముదురు శరీరాలు ఉంటాయి, కొంతమంది పలచటి శరీరాలు ఉంటాయి. వీటికి కూడా ఎంత స్మూత్ వస్తుంది అనేది మీకే అర్థమవుతుంది. ఈ టిప్ ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఓకే, ఈ ట్రిప్ కావాల్సిన ఏంటంటే, ఈ టిప్పులో మనం ఉపయోగించే పదార్థాలు ఏంటంటే బంగాళాదుంప. బంగాళాదుంప మనకు ఈజీగా దొరుకుద్ది కదా. తర్వాత బియ్యపు పిండి, ఇది దొరుకుద్ది. తర్వాత coffee powder, pure coffee powder, చాలా మెత్తగా ఉండాలి coffee powder, pure coffee powder దొరుకుద్ది. ఈ మూడే మనకు కావాల్సింది. ఈ మూడింటితో ఏం చేద్దామంటే అసలు ఆ పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి మనం. ఆ పేస్ట్ ఎలా తయారు చేసుకోవాలనేది మనం ఇప్పుడు చూద్దాం. బంగాళదుంప ఒకటి తీసుకోండి. ఒకవేళ ఫేస్కి చేతులకు కూడా కావాలనుకుంటే ఒక రెండు తీసుకోండి. ఫస్ట్ అయితే ఒకటి తీసుకోండి, ఫేస్కి ఒక్కదాన్ని కావాలనుకుంటే ఒకటి తీసుకొని దాన్ని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి మిక్సీ చేసేయండి. కొంచెం వాటర్ వేసి మిక్సీ చేసిన తర్వాత ఆ మిక్సీ చేసిన మిశ్రమాన్ని ఒక బౌల్లో వడగట్టండి. వడగట్టి ఆ జ్యూసు పక్కన పెట్టుకోండి. ఇంకో బౌల్ తీసుకొని దాంట్లో ప్యూర్ కాఫీ పౌడర్ 2 స్పూన్లు కాఫీ పౌడర్ ఆ బౌల్లో వేయండి. వేసి వేడి నీళ్ళు ఒక 3 స్పూన్లు వేడి నీళ్ళు పోసి కలపండి. బాగా బాగా మిక్స్ చేసిన తర్వాత మనం జ్యూసు తీసాం కదా బంగాళదుంప జ్యూసు, అది కూడా దాంట్లో వేయండి. ఒక 2 స్పూన్లు వేయండి. వేసి బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసిన తర్వాత బియ్యపు పిండి కూడా 2 స్పూన్లు వేసి బాగా కలపాలి. కలిపిన తర్వాత ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టి ఒక వెడల్పు గిన్నె తీసుకొని స్టవ్ వెలిగించి ఆ గిన్నెలో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ దాంట్లో పోసేసి స్టవ్ మీద పెట్టండి. ఆ వాటర్ బాయిల్ అవుతుంటాయి కదా, ఆ వాటర్ మధ్యలో మన మిశ్రమం కలిపిన బౌల్ని పెట్టాలి. పెట్టి ఆ వాటర్ బాయిల్ అవుతూ ఆవిరి వస్తుంటుంది కదా, మూత ఏం పెట్టనవసరం లేదు. మనం ఏం చేస్తుండాలంటే ఆ బౌల్లో ఉన్న మిశ్రమాన్ని స్పూన్తో తిప్పుతూ ఉండాలి. తిప్పుతూ ఉంటే ఆ కింద నుంచి వచ్చే ఆవిరికి ఆ మిశ్రమం గట్టిపడుద్ది, పేస్ట్ లాగా అవుతుంటుంది. తిప్పి పేస్ట్ లాగా అవ్వగానే దించేసుకోవాలి. ఒకవేళ కొంచెం పేస్ట్ లూజ్గా లేకుండా కొంచెం గట్టిగా ఉందనుకో, వేడి నీళ్ళు మాత్రమే పోయాలి, చన్నీళ్ళు పోయకూడదు. వేడి నీళ్ళు కొంచెం వేసుకొని కలుపుకోండి. ఓకే, వేడి నీళ్ళు ఉపయోగించాలి. మీకు స్టోర్గా ఉండాలంటే, ఒక నెల పాటు స్టోర్ అవ్వాలంటే వేడి నీళ్ళు మాత్రమే కలుపుకోవాలి. అక్కడ ఆ పేస్ట్ని ఏం చేయాలంటే ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకోండి. స్టోర్ చేసుకుంటే మీకు 1 మంత్ వరకు సరిపోయింది. లేదు మీకు ఇలా కాదండి, మేము ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకుంటామంటే కూడా చేసుకోవచ్చు, మీ ఇష్టం. ఒక 2 వారాలు సరిపడా ఉంచుకొని చేసుకుంటున్నా మీ ఇష్టం. చేసిన తర్వాత ఆ పేస్ట్ కొంచెం తీసుకొని ఎలా రాసుకుంటారంటే ఫేస్కి ఇలా ముందు ఒక 5 మినిట్స్ స్క్రబ్ చేయాలి ఫేస్ మీద. 5 మినిట్స్, ఒక 5 నిమిషాల వరకు ఫేస్ అంతా కూడా మసాజ్లాగా చేయాలి. స్క్రబ్ చేసిన తర్వాత అప్పుడు ప్యాక్ వేసేయాలి. ప్యాక్ ఎలా వేస్తారు? పైనుంచి కిందకి వేయదు ప్యాక్. ఫేస్ మీద కూడా కింద నుంచి గడ్డం దగ్గర నుంచి పైకి పుయ్యాలి ప్యాక్. ఆ పేస్ట్ని గడ్డం దగ్గర నుంచి పైకి, అంటే పైకి ఎక్కడ పైకి అనేటట్టు ఉండాలి ఫేస్ ప్యాక్, కిందకి వేసుకోకూడదు. పైకి వేసిన తర్వాత ఒక అరగంట సేపు ఉంచాలి, ఎండిపోయేంత వరకు ఉంచుకోవాలి. ఉంచేసి ఎలా క్లీన్ చేస్తారు? చల్లని నీళ్ళతోటి ట్యాప్ దగ్గరికి వెళ్ళి ఊరికే ఏకదాటిగా నీళ్ళు ఇలా కొట్టేసి ఇలా బరబర రుద్దేయొద్దు. కొంచెం ఇలా అనుకోవటం, ఆ చేయిని మళ్ళీ క్లీన్ చేసుకోవటం, మళ్ళీ ఫ్రెష్ వాటర్ తోటి మళ్ళీ ఇలా అనుకోవటం, మళ్ళీ చేయి క్లీన్ చేసుకోవటం, ఇట్లా మెల్లిగా ఇలా అనుకోవటం, ఇట్లా చేయటం, ఇలా అనుకోవటం, ఇలా చేస్తే ఆ ఫ్రెష్ వాటర్ తోటి అటు మెల్లిగా స్మూత్గా క్లీన్ చేసేసుకుంటే ఫేస్ ఎంత గ్లో ఉంటుందంటే, ఎంత షైన్ ఉంటుందంటే మీకే తెలుస్తుంది. అలాగే చేతులకు కూడా ఎట్లా పూస్తారంటే అరిచేయి నుంచి పైకి పూయాలి, పైనుంచి కిందకు పూయకూడదు. ఎప్పుడైనా ఫేస్ ప్యాక్ కింద నుంచి పైకి పూయాలి. ఫస్ట్ కొంచెం ఒక లేయర్ వేసుకోండి, ఎందుకంటే మన ఫేస్కి అయితేనేమో స్క్రబ్ చేస్తున్నాం ఫస్ట్ లేయర్, తర్వాత ప్యాక్ వేస్తున్నాం. చేతి మీద అయితే ఫస్ట్ లేయర్ స్క్రబ్ చేయనవసరం లేదు, ఫస్ట్ లేయర్ వేసేసేయండి, తర్వాత సెకండ్ లేయర్ వేసేసేయండి. వేసేసిన తర్వాత బాగా ఎండిపోయిన తర్వాత ఆ చేతిని ఇలాగే గట్టిగా రుద్దకుండా కొంచెం వాటర్ తీసుకోవటం, అలా తొడవటం, మళ్ళీ ఫ్రెష్గా చేయి కడుక్కోవటం, మళ్ళీ ఫ్రెష్గా చేతిని మళ్ళీ తొడవటం, అట్లా చేసుకోవాలి. అట్లా చేసుకుంటే మీ ఫేస్ ఎంత గ్లో వచ్చింది అనేది ఫస్ట్ టైంకే మీకు అర్థమవుతుంది. ఎన్నెన్నో డబ్బులు ఖర్చు పెట్టుకునే కంటే కూడా చిన్న టిప్ ఇది, ఎక్కువ ఖర్చు లేని టిప్పు. ఒక ఆలు, ఒక బియ్య పిండి 2 స్పూన్లు, కొంచెం వేడి నీళ్ళు, కాఫీ పౌడర్, ఇంతే మనకు కావాల్సింది. వీటితోటి మీకు మంచి గ్లో ఉంటుంది. సపోజ్ మనం ఎక్కడికైనా వెళ్ళాలి, బ్యూటీ పార్లర్కి కూడా వెళ్ళే టైం లేదు, మన దగ్గర ఏ క్రీములు లేవు, అప్పుడు ఏం చేస్తారంటే ఒక 5-6 రోజులు బయట ఏదైనా పెళ్ళికో లేకపోతే ఫ్రెండ్స్ దగ్గరకో లేకపోతే ఏదైనా ఊరో వెళ్తున్నారనుకో, అప్పుడు కనుక ఇది చేసుకొని వెళ్ళారంటే ఒక 5-6 రోజులు ఆ గ్లో, ఆ స్మూత్నెస్ అనేది అలానే ఉంటుంది, మీకు తెలుస్తుంది. కాబట్టి ఇది ఈజీ టిప్పు, ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు, కష్టం లేని టిప్ ఇది. కాబట్టి చక్కగా చేసుకోండి. మీకు ఎలా ఉందనేది కూడా నాకు కామెంట్ చేయండి. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.